ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా మరి దైవజనులు, దైవ సేవకురాలు, వారి పిల్లల ద్వారా దేవుడు అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించిన దేవునికి మహిమ కలుగును గాక.
మోత ఆగం.
ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈ సైన్యములకు అధిపతి మినిస్ట్రీస్ ద్వారా ఆ దేవుడు ముందుకు నడిపించాలని కోరుకుందాం. అలాగే ఈ చర్చి నేము క్రైస్ట్ చర్చ్ అని చెప్పి ఈ పేరు కూడా పెట్టి ఉన్నారు. మరి దేవాది దేవుడు ఈ చర్చిని, మినిస్ట్రీని ఆ, దేవుడు దీవించాలని ప్రార్థన చేద్దాం. అలాగే మరి ఓపెన్ చేయబడిన క్యాలెండర్స్ను బట్టి అందరి గృహాల్లోనికి అవి రావాలి. అందరూ కూడా అనుదిన వాక్యం చదువుకోవాలి. దైవికంగా దేవుని కృపలో వర్ధిల్లాలని ఆ, దైవ సేవకులు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలను ముందుకు నడిపించున్నారు. ఈ కార్యక్రమం ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు విజయవంతంగా నడిపింపజేసిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. కొన్ని సంవత్సరాల క్రితం ప్రారంభించబడిన ఈ పరిచర్య మీ నామమునకు మహిమార్థంగా ఇప్పటి వరకు దేవా నీ సేవకులు అలాగే నీ సేవకురాలు నడిపించుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే వారిని దీవించి బిడ్డలనిచ్చావు.
అటు చూడు.
దేవా, వారి యొక్క ఎదుగుదలలో, వారి చదువులలో నీ కృప అనుగ్రహిస్తూ పరిచర్యను అంచెలంచెలుగా ప్రభా మీరు ఆశీర్వదిస్తూ మీరు వర్ధిల్లింప చేస్తూ వచ్చినందుకు కొరకాయ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క నీలేశ్వర వారి పాలెంలో ఈ పరిచర్యను ఘనంగా ప్రారంభించడానికి కృప అనుగ్రహించావు. దేవా, వీరిని మీరు ఆశీర్వదించి ఆత్మీయంగా బలపరిచారు. దైవ సేవకునికి సపోర్ట్గా నిలబెడుతూ వచ్చారు. వీరి ప్రోత్సాహంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో పరిచర్య ప్రారంభించడానికి కృప అనుగ్రహించాం.
బాగున్నారా?
అచ్చంపేటలో పరిచర్య ప్రారంభించడానికి, తాళంచెరువులో సువార్త ప్రకటించడానికి అనేక మంది ప్రభావ మీ ద్వారా మీ సన్నిధికి నడిపించబడటానికి, తాడువాయి ప్రాంతంలో అనేక మందిని కదిలించబడి సన్నిధికి నడిపించబడటానికి, ఆయా ప్రాంతాలలో ఇంకా అనేక మంది ఆత్మీయ స్నేహితులు, అలాగే ఆత్మ సంబంధమైన బంధువులు, శారీరక సంబంధమైన బంధువులను ప్రభా మరి దైవ సేవకుడు ఆహ్వానం ద్వారా ఆలయంలోనికి రావటానికి అవకాశం ఇచ్చావు. ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు వరకు ఘనముగా జరగవలసిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా జరగటానికి నీ కృప అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా, నీ నామం పేరట దైవజనులు ముందుకు నడిపిస్తూ వచ్చిన ఈ పరిచర్యను ఇప్పటి వరకు ఈ స్థితిలో ఉంచి నడిపించినందుకు వందనాలు. సంఘాన్ని దీవించండి, కుటుంబాన్ని దీవించండి, పరిచర్యలను దీవించండి.
ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమం అంతా మహిమార్థంగా జరిగించావు. చర్చి స్థలం కొనుగోలు కానీ, చర్చి నిర్మాణం కానీ, ప్రతి కార్యక్రమంలో నీ కృప అనుగ్రహిస్తా వచ్చినందుకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ప్రత్యేకంగా మినిస్ట్రీ అనౌన్స్మెంట్ విజయవంతంగా జరిగించినందుకు వందనాలు. ప్రతి కార్యక్రమం, పాటల పుస్తకాలు, అలాగే ప్రభా క్యాలెండర్స్, బ్యానర్, అలాగే ప్రభా మరి అరవై ఆరు పుస్తకాలు చూడకుండా అప్పచెప్పినటువంటి పిల్లలకు, పెద్దవారికి ప్రజెంట్స్ ఇవ్వటానికి అయ్యా నీ కృప అనుగ్రహిస్తూ వచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమమును నీకు మహిమార్థంగా నడిపించారు. అలాగే కార్యక్రమంలో ఆహ్వానించబడిన దైవజనులందరూ కూడా పాల్గొన్నారు. దైవ సేవకులందరినీ కూడా మీరు దీవించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. దేవా, మా మండల యూనియన్ ప్రెసిడెంట్ గారు వచ్చినారు. అలాగే దేవా మరి బాడీ సభ్యులు వచ్చినారు. దైవ సేవకులను మీరు దీవించవలసిందిగా.